వరి గడ్డి విషయంలో మనం అన్ని ఇన్ని కష్టాలు కదా పడింది. ఇప్పుడు దాదాపు నాకు తెలిసిన 30-40 మంది రైతు వరి పంట సాగు చేసే రైతు సోదరులకు ఫోన్ చేస్తే ఒక్క చోట మనకు బై లక్కీగా దొరికింది, అన్ సీజన్ కాబట్టి. సో దాదాపు 2 డేస్ నుంచి మనము అన్నం తినేటప్పుడు కూడా నాకు గుర్తుకొస్తుంది, అరే ఆవులకు గడ్డి అయిపోయింది అని. అట్లుంటుంది పరిస్థితి. కొంచెం దగ్గర ఒకసారి చూడండి, గోశాల మెయింటైన్ చేసేటప్పుడు ఆవులకు సంబంధించి మేత అనేది అతి ముఖ్యం. 100% మనము పచ్చిగడ్డి ఎండుగడ్డి రెడీగా పెట్టుకుని మనం స్టార్ట్ చేయాలి. మనం ఏంటంటే మనం పర్ఫెక్ట్గానే స్టార్ట్ చేసాము పెట్టుకోవడంలో, కానీ ఎండుగడ్డిని ఒక ప్రాపర్ మేనర్లో స్టోర్ చేసుకోలేకపోయి ఫస్ట్ మనము దెబ్బతిన్నాము. బయట వేపించేసి పట్టలు కప్పించడం వల్ల గాలికంతా పట్టలు ఎగిరిపోయి వర్షానికి తడిచిపోయింది. వర్షానికి తడిచిపోయి అంతా మెత్తగా అయిపోయింది. దానివల్ల ఆవులు తినలేదు. చూడండి, ఆవులు ఎట్లంటే అట్లా ఉంటే ఆవులు తినవు, నీట్గా ఉండాలి చాలా. అందుకే ఒకసారి దెబ్బ తిన్నాం కాబట్టి ఇప్పుడు చూడండి నీట్గా మొత్తం అంతా నీట్గా వేపించి షెడ్లో ఇప్పుడు భయం లేదు, ఇప్పుడు ఎటువంటి భయం లేదు. షెడ్ కింద ఉంది కాబట్టి ఆవులు కూడా చాలా నీట్గా తింటాయి. అట్లా ఒకసారి దెబ్బ తింటేనే మనిషి అనేది కరెక్ట్గా తెలుసుకుంటాడు. గోశాలకు సంబంధించి నీట్గా మనము అప్పుడు ఇక్కడ పెట్టినాము ఎండుగడ్డి, ఓపెన్ ప్లేస్లో పెట్టి ఈ నల్లపట్ట కప్పాము. ఎట్టి పరిస్థితుల్లో నల్లపట్ట అయితే కప్పొద్దండి, వర్షానికి గాలికి చినిగిపోయి గడ్డి అంతా వేస్ట్ అవుతుంది. అంతా బూజు బట్టి చూడండి, బూజు బట్టి కుళ్ళిపోయింది. ఇప్పుడు అట్లా కాకుండా మనం అదే పనిగా గోశాల పక్కన కరెక్ట్గా రేకులు వేపించి నీట్గా వేపించి పెట్టాము చూడండి, ఇప్పుడు వేస్ట్ కాదు. అదేవిధంగా.